Friends, welcome to Siri Agro Agencies YouTube channel. మీకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కంచి మిషన్ డబుల్ ఎలివేటరు కర్ణాటక బళ్ళారికి డెలివరీ ఇస్తున్నాం. ఇది చూడండి, ఆటోలో లోడ్ అయింది, ఇది వెళ్తుంది. మన దగ్గర అన్ని రకాల అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్, స్టాండర్డ్ మేజ్ చేస్తారు, బుకింగ్ నడుస్తున్నాయి. కావున ఎవరికన్నా కావాలనుకుంటే పైన ఈ నెంబర్ కానీ, మా షోరూమ్ వచ్చేసి సిరి అగ్రో ఏజెన్సీస్, నర్సంపేట, తొర్రూరు, మహబూబాద్, పరకాల, భూపాలపల్లి. ఎవరికన్నా కావాలనుకుంటే బుక్ చేసుకోగలరు. ఇది వచ్చేసి మనకు డబుల్ ఎలివేటర్, కింది నుంచి పైకి తీసుకుపోతుంది. మనకు అనంతపూర్ దగ్గర బళ్ళారి నుంచి మనకు కస్టమర్ వచ్చారు, అలా డెలివరీ ఇస్తున్నాం. మనకు దీంట్లో బెల్ట్ మోడల్ ఒకటి ఉంటుంది, బెల్ట్ లేకుండా ఒకటి వస్తుంది. బెల్ట్ లేకుండా వచ్చేసి మనకు ప్రైస్ వచ్చేసి 1,85,000, బెల్ట్తో 2,25,000. ఇది బెల్ట్తో అయితే గంటకు మనకు 50 నుంచి 60 క్వింటాలు పడుతుంది. బెల్ట్ లేకుండా అయితేనే సింగిల్ ఎలివేటర్ అంటారు దాన్ని. అది వచ్చేసి మనకు 60 నుంచి 80 క్వింటాలు పడుతుంది. ఇది మొక్కజొన్నతో పాటు జల్లెడ మార్చకుండా పొద్దురు ఆడుతుంది. మనకు అన్ని మిషన్ల కంటే మన హెవీ మిషన్ ఉంటుంది ఇది. బరువు కూడా అన్ని మిషన్ల కంటే హెవీ కానీ, టైర్లు కానీ, డ్రమ్ సైజ్ కానీ అంత హెవీ వస్తుంది. జామ్ అవ్వడు అసలే. మనకు 5 జల్లెలు 6 జల్లెలు వస్తాయి. 5 ఫ్యాన్లు 3 జల్లెలతో సహా ఎక్సలెంట్ ఉంటుంది. స్టాండర్డ్ సిరి అగ్రోస్ వారి మేజ్ డిఎస్కర్స్.